వేకా జ్యువెలర్స్, వెలలేని వైభోగం, తరుగులేని నమ్మకం. ఇప్పుడు మన కాకినాడలో డిసెంబర్ 5న ఘనంగా ప్రారంభం కాబోతోంది.
Welcome to Suman TV. నేను మీ సుప్రసాద్. ప్రస్తుతం అయితే మాత్రం తెలుగు రాష్ట్రాల్లో అయితే మాత్రం ఒక pushpa 2 మానియా కొనసాగుతుంది. ఎందుకంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే మాత్రం థియేటర్ల వద్ద అయితే మాత్రం వారు సందడి చేస్తున్నారు ఉదయం నుంచి కూడా. సాయంత్రం 9:30కి అభిమానులు ఫ్యాన్స్ వేస్తూ ఉండగా అయితే మాత్రం ఇప్పటికే చాలామంది అయితే ఆ టికెట్లు అయితే కొనుగోలు చేశారు. థియేటర్ల వద్ద అయితే మాత్రం తమ అభిమానులు చాటుకునే విధంగా అయితే మాత్రం ఫ్లెక్సీలను ప్రదర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏదైతే థియేటర్ల వద్ద అయితే మాత్రం కొంచెం హడావుడి నెలకొని ఉంది. ఏదైనా తగ్గేదేలే అంటూ మాత్రం వారైతే వాళ్ళ ఆనందాన్ని అయితే వ్యక్తం చేస్తారు. ఇప్పటికే ఆ 9:30 షోకి ఎప్పుడు 9:30 వస్తుందని మాత్రం ఎవరైతే ఉన్నారో అభిమానులు అందరూ కూడా థియేటర్ వద్ద ఎదురు చూస్తున్న నేపథ్యంలో అయితే మాత్రం ఈ వాతావరణం అంతా కూడా ఒక సందడి నెలకొని ఉంది. సుమారుగా సంక్రాంతి నెలలో ఏదైతే సందడి నెలకొని ఉంటుందో ఆ విధంగా అయితే మాత్రం ఇక్కడ అభిమానులు అయితే సందడి చేస్తున్నారు. ప్రధానంగా pushpa 2 సినిమాని అయితే మాత్రం మొత్తం సినిమాలో చాలా పార్ట్ అయితే మాత్రం ఈ రంపచోడవరం నియోజకవర్గంలోని అల్లూరి సీతారామరాజు జిల్లాలో రంపచోడవరం నియోజకవర్గంలో ఎక్కువ షూటింగ్లు జరిగాయి. ఇటు మారేడుమిల్లి కానీ అటు మోతుగూడెం ప్రాంతాల్లో రంపచోడవరంలో కూడా చాలా షూటింగ్ స్పాట్లు అయితే ఉండడంతో ఈ సినిమా అయితే మాత్రం ఆసక్తిగా తిలకించేందుకు అయితే ఏజెన్సీ వాళ్ళు అయితే మరీ ఆనందంగా అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో థియేటర్లు అయితే మాత్రం కిటకిటలాడుతున్నాయి. 9:30 ప్రాంతంలో అయితే మాత్రం బెనిఫిట్స్ ఏదైతే అభిమానుల కోసం వేసే షోకి అయితే మాత్రం వారైతే ఎదురు చూస్తూ ఉన్నారు.
అసలు సినిమా కోసం అయితే అసలు ఎప్పుడెప్పుడు రిలీజ్ అవుతుందని నైట్ నిద్ర కూడా లేదు మాకు. 9:30కి మాత్రం అసలు తగ్గేదే లే సినిమా మాత్రం. ఇప్పుడున్న రికార్డ్స్ మొత్తం అన్నీ పోయి కొత్త రికార్డు సృష్టిస్తాడు బన్నీ అన్న. జై బన్నీ అన్న, తగ్గేదేలే. పుష్ప అంటే నేషనల్ అనుకుంటేవా, ఇంటర్నేషనల్, తగ్గేదేలే.
ఇప్పుడు థియేటర్లో సినిమా సాయంత్రం 9:30 అంటున్నారు, మీరు పొద్దునుంచి ఇక్కడే ఉన్నారు. ఏంటి అసలు మీ ఫీలింగ్ ఏంటి?
ఈ పుష్ప కోసం అయితే 3 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం అండి. చాలా ఆతృతగా క్యూరియాసిటీతో ఉంది సినిమా. ఇంకా అయితే ఈ నైట్ 9:30కి షోలు పడబోతున్నాయి మొత్తం ఇండియా వైడ్గా. దానికోసం వెయిట్ చేస్తున్నాం. అలాగే ఆల్రెడీ యూఎస్ఏలో టాక్ వచ్చేసింది, బొమ్మ దద్దరిల్లిపోయిందని. ఇప్పుడు ఈరోజు ఇండియాలో దద్దరిల్లిపోబోతుంది, తగ్గేదేలే.